వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై అని చెప్పి ఈ కోయళ్ళు, దుబాయ్ కోయళ్ళు మన ఇండియాలో అయితే కూ అంటే అవి కూడా కూ అంటాయి చెట్ల మీద నుంచి వర్షాకాలంలో. ఇవేందో అరచడం లేదు అసలు, వీటికి మన తెలుగు రాదేమో అనుకుంటా. మరి దుబాయ్ కోయళ్ళు ఎట్లా అరుస్తాయో ఇంతవరకు నేను వినలే సౌండ్.
ఇవి అరబీ కోయిళ్ళు, దుబాయ్ కోయిళ్ళు అనమాట. ఇవి కోయడంలే.
ఒకసారి మీరు కూడా చూడండి.
పాడండి, వెళ్ళిపోతున్నారు. కోయిల పాట పాడరు. అయ్యా వయ్యారంగా నడక. నాకు తెలిసి వీటికి తెలుగు రాదేమో పాపం, దుబాయ్ కోయిలు కదా ఇవి. దుబాయ్లో మరి కూ అనవేమో, ఇంకా వేరే విధంగా ఏమన్నా అంటాయేమో చూడాలి.